ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం పేద ప్రజల నడ్డి విరిచే ప్రభుత్వంగా తయారైంది. ఎందుకంటే దీపం పథకం అనేసి సంవత్సరానికి 3 సిలిండర్లు ఉచితం అని వాగ్దానం ఇచ్చి 2500 కోట్ల సబ్సిడీని ఇస్తూ, అదేవిధంగా 6,000 పైచిలుకు కోట్లు సంపాదనకు తెరలేపింది. ఆ సంపాదన ఏ రూపంలో అంటే విద్యుత్ ఛార్జీలను సర్దుబాటు చేసే కార్యక్రమంగా భాగంగా ఈ అదనపు భారాన్ని పేద ప్రజలపైన మోపడం జరిగింది. ఇందులో లాభాన్ని ప్రభుత్వం ఆర్జించిందే తప్ప పేద ప్రజలకు, మహిళలకు ఒరిగింది శూన్యం. ఎందుకంటే గతంలో మనం మన కాంగ్రెస్ హయాంలో రాజశేఖర రెడ్డి గారు ఆయన రైతు బంధువు, పేదల పక్షపాతి. ఆయన ఒక చరిత్ర చూసుకుంటే పేద ప్రజల మనుగడ అదే ఆయన ధ్యేయం. పేద ప్రజలకు పూరి గుడిసెలు ఉండకూడదని ప్రతి ఒక్కరికి పక్కా గృహాన్ని అందించారు. అదేవిధంగా రైతు రుణాలు మాఫీ చేశారు. ఆయన ధైర్యం చేసినట్టు ఏ ముఖ్యమంత్రి కూడా పేద ప్రజల పక్కన నిల్చుకోలేదు, చేయలేదు. ఉచిత విద్యుత్తును అందించాడు రైతులకు. ఇన్ని ఉపయోగపడే పథకాలు రాజశేఖర రెడ్డి గారు చేస్తే, చంద్రబాబు నాయుడు గారు వచ్చి దానికి వ్యతిరేకమైనటువంటి పరిపాలన అందించి మళ్ళీ తిరస్కరణకు గురయ్యారు. తర్వాత వచ్చిన ముఖ్యమంత్రుల్లో జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి పేరు పెట్టుకుని పూర్తిగా ఆయనకు ఆశయాలకు తూట్లు పొడిచే విధంగా ఆయన పరిపాలించాడు. తర్వాత మళ్ళీ ఈ కూటమి ప్రభుత్వం కూడా అదే దిశగా పయనం చేస్తూ ఉంది. ఇదంతటికీ కారణం, ఇవంతటికి పోవాలంటే మనం కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాలా. ఆయన నిజమైన వారసురాలైనటువంటి మన నాయకురాలు షర్మిలమ్మ గారిని ముఖ్యమంత్రిని చేసుకుంటేనే మళ్ళీ రాజశేఖర రెడ్డి ప్రభుత్వాన్ని మనం చూడగలం. అందుకోసం మనం అందరూ కూడా ప్రజల్లోకి వెళ్ళి ఎప్పటికప్పుడు ప్రజా వ్యతిరేక విధానాలను ఎండగడుతూ రాజశేఖర రెడ్డి ఆశయాలను షర్మిలమ్మ రూపంలో బతికించుకునేదానికి మన palamaner నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా నడుం బిగించాలనేసి ఈ సందర్భంగా మీకు అందరికి కూడా విన్నవించుకుంటూ, మీకు ఎప్పటికప్పుడు షర్మిలమ్మ గారి నాయకత్వంలో జరిగే ఏ కార్యక్రమం అయినా కూడా మీరందరూ కూడా పాలు పంచుకొని మన శివశంకర్ గారి ఇన్ఛార్జ్ అయినటువంటి శివశంకర్ గారి నాయకత్వంలో, అలాగే ఆయనకి షర్మిలమ్మ గారు ఆయనకి మీద పెద్ద ఒక బాధ్యత పెట్టింది. రాష్ట్రం అంతా కూడా ఈ ప్రజా వ్యతిరేక విధానాల మీద పోరాడమనేసి అధికార ప్రతినిధిగా ఆయన్ని నియమించడం హర్షించదగినటువంటి విషయం. ఈ విద్యుత్ ఛార్జీలు అయితే ఆయన ఎన్నో ఇంకా కూడా చాలా వేదికల మీద కూడా మాట్లాడాల్సి వస్తుంది. చాలా ప్రెస్ మీట్లలో కూడా ఆయన రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి చెప్తారు. ప్రజల్లోకి ఎప్పటికప్పుడు ప్రజా వ్యతిరేక విధానాలను తీసుకుని వెళ్ళడంలో ముందుంటాడనేసి ఈ సందర్భంగా శివశంకర్ గారిని కూడా నేను చిత్తూరు జిల్లా అధ్యక్షుడిగా అభినందిస్తూ, మీరందరి సహకారంతో ఈ రాష్ట్రంలో ఈ మన palamaner నియోజకవర్గంలో ప్రతి కార్యక్రమాన్ని జయప్రదం చేసుకుంటేనే మనం షర్మిలమ్మ గారి నాయకత్వాన్ని గౌరవించిన వాళ్ళు అవుతాం. కాబట్టి మనం అందరూ మరొకసారి మన ఈ విద్యుత్ ఛార్జీలు అయితేనేమి, ప్రజా వ్యతిరేక ఏదైనా కూడా ఆమె ఇచ్చినటువంటి పిలుపుని తూచా తప్పకుండా పాటిస్తారనేసి ఈ సందర్భంగా కోరుకుంటూ విరమించుకుంటాను. జై హింద్, జై కాంగ్రెస్.
మొదటగా మన చిత్తూరు జిల్లా డిసిసి అధ్యక్షుడు గౌరవనీయులు మన భాస్కరన్న గారికి, అలాగే మన palamaner ఇన్ఛార్జ్ మరియు స్టేట్ అధికార ప్రతినిధి మన యువ నాయకుడు palamaneru నియోజకవర్గ ప్రజల ఆశాజ్యోతి మా బిఎం శివశంకర్ గారికి నా కృతజ్ఞతలు. ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వంలో సూపర్ 6 పథకాలు అమలు చేస్తామని ఎన్నికల సమయంలో హామీ ఇవ్వడం జరిగింది. ఆయన సూపర్ 6 పథకంలో ఇప్పుడు కూడా ఒక పథకం కూడా అమలు చేయలేదు. ఇప్పుడు ఇదే విధంగా పేద ప్రజలు నడ్డి విరిచే ప్రయత్నంలో విద్యుత్ ఛార్జీలు పెంచడం జరిగింది. ఆయన ఇన్నేళ్ళ చరిత్రలో చెప్పింది ఏది చేయడు చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఎప్పుడు మోసపూరిత కుట్రలు పన్నుతూనే ఉంటాడు. ఈ గత ప్రభుత్వం అలాగే ఈ ప్రభుత్వాన్ని కూడా ప్రజలు వచ్చే ఎలక్షన్స్ గట్టిగా బుద్ధి చెప్తారు. ఈ వచ్చే ముందుంది మంచి కాలం ఉన్నట్లు వచ్చే కాలము కాంగ్రెస్ పార్టీనే దేశానికి రాష్ట్రానికి మనుగడ. అదే షర్మిలమ్మ నాయకత్వంలో ఈ ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి మహిళా సీఎంగా ఆమె చూస్తాము. అదేవిధంగా మన రాహుల్ గాంధీ గారిని పీఎం చేయడం మన లక్ష్యము. అదేవిధంగా ఈ palamaneru నియోజకవర్గంలో మా బిఎం శివశంకర్ గారు ఎమ్మెల్యే గెలుపొందుతారు, గెలిపించుకుంటాము. ఆయన కృషే ఈ palamaneru నియోజకవర్గ ప్రజలకి ఆశాకిరణం అవుతుంది. ఆయన సంకల్పంతోనే ఈ పలమనేరు నియోజకవర్గ ప్రజలు సమస్యలపైన ఆయన నాయకత్వంలో నిరంతరం పోరాటాలు చేస్తూనే ఉంటాము. ఇవి జరుగుతూనే ఉంటాయి. వచ్చే ఎలక్షన్స్ కొందరికి గట్టి హామీలతో మన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. ఈ పలమనేరులో మన బిఎం శివశంకర్ గారు ఎమ్మెల్యేగా కొనసాగుతారని ఆశిస్తూ జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
ఇక్కడ వచ్చిన డిసిసి గారికి, మన శివశంకర్ గారికి నా నమస్కారములు. ఇక్కడ కూటమి ప్రభుత్వము విద్యుత్ ఛార్జీలని పెంచడం చాలా దారుణం. దాన్ని వెంటనే తగ్గించాలని మన కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాము. ప్రతి ఒక్క పేద ప్రజలకి మంచి చేయాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ నాయకులంతా కట్టుకట్టిగా మేము ఈ నిరసన కార్యక్రమం తెలియజేస్తూ ఉన్నాము. కాంగ్రెస్ పార్టీలో తొందరలో మంచి పనులు చేసి ఇంకా మంచి పనులు చేసి మేము ముందుంటాము. పలమనేరు నియోజకవర్గం నుంచి విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని ఖండిస్తూ ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను.
ప్రదేశ్ ప్రెసిడెంట్ భాస్కర్ అన్న గారికి, పలమనేరు కంటెస్టెడ్ క్యాండిడేట్ మన శివశంకర్ అన్న గారికి, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్క సోదరులకి నమస్కారము. ముఖ్యంగా విద్యుత్ ఛార్జీలు కూటమి ప్రభుత్వము ప్రగల్భాలు పలికి ప్రతి ఒక్కరికి ఆ ప్రగల్భాలతో ఇంత మునుపు కూడా 2014లో ఒక్క ఛాన్స్ ఒక ఛాన్స్ అని చెప్పని వచ్చి అతను వచ్చే ఒక ఛాన్స్ ఇస్తే నేను ఖచ్చితంగా ప్రజలకి మంచి చేస్తాను ఉద్దేశంతో వాగ్దానాలన్నీ చెప్పి ప్రగల్భాలు పలికి ఏమి చేసిందైతే ఏమీ లేదు. అటు తర్వాత 24లో వచ్చి తను వచ్చేసి ఈసారి నాకు ఛాన్స్ ఇస్తే ఖచ్చితంగా కూటమి ప్రభుత్వము కేంద్రంతో మేము ఉన్నాము, ఖచ్చితంగా ప్రజలకి ఖచ్చితంగా మేము ఏ చెప్పిన కార్యక్రమాలన్నీ మేము చేస్తామనే ఉద్దేశంతో సూపర్ సిక్స్లు పెట్టి ప్రతి ఒక్కరికి ప్రజలంతా ఏమారిచ్చి అబద్ధ ప్రగల్భాలు పలికి ఎవరికి ఏమి చేయకుండా ఇక్కడ చేత్తో ఎడమ చేత్తో వేసి కుడి చేత్తో తీసుకుంటున్నాడు. కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వము ఇంత మునుపున్న కీర్తిశేషులు రాజశేఖర రెడ్డి గారు అయితే ఏముంది, ప్రతి ఒక్క ప్రజలకి అతను పాదయాత్ర చేసి ప్రతి ఒక్క మనిషికి కూడు గుడ్డ ఇల్లు అనేది చాలా ముఖ్యమైనది తెలుసుకొని అతను ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి ఒక్క నియోజకవర్గంలో, ప్రతి పల్లెలోన, ప్రతి మండలంలోన ఎవరు కానీ పూరీలు అనేది లేకుండా ప్రతి ఒక్కరికి పెన్షన్ అయితే ఏముంది, పేద ప్రజలందరికీ బ్యాలెన్స్ ఉండే ఈ కరెంటు విద్యుత్ ఛార్జీలన్నీ మాఫీ చేసి వాళ్ళకి ఉచిత కరెంటు ఘనత ఇచ్చిన ఘనత ఒక ముఖ్యమంత్రి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డికే చెల్లుతుంది. ప్రతి ఒక్క పేద ప్రజలకి కాపాడిన వ్యక్తి ఎవరైనా ఏదైనా పార్టీ ఉందంటే కాంగ్రెస్ పార్టీ మాత్రమే. ఈ కూటమి ప్రభుత్వము ప్రతి ఒక్క మోసపూరితమైన మాటలు చెప్పి, కళ్ళబొల్లి మాటలు చెప్పి ప్రజలను ప్రతి ఒక్కరిని యామారిచ్చి ఓట్లు వేసుకుని దండుకొని గెలుచుకున్నారు. మీకు ముందుంది ముసళ్ళ పండుగ అయిపోయి వచ్చింది. మీకు ప్రజలు ఇంకా మీ మాటలు వినే పరిస్థితిలో లేరు. బస్సు ఎక్కించింది అయిపోయింది, కరెంట్ ఇచ్చింది అయిపోయింది, కరెంట్ ఇచ్చింది అయిపోయింది, పేద విద్యార్థులు ప్రతి ఒక్కరికి 15-15 వేలు ఇచ్చింది అయిపోయింది. ప్రతి ఒక్క నిరుద్యోగ భృతి ఏమీ చెల్లలేదు. ఖచ్చితంగా మునుపు వస్తుంది, ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ వస్తుంది. ప్రతి ఒక్క చెప్పిన మాట ఖచ్చితంగా చేస్తుంది. షర్మిలమ్మ గారి ఈ రాష్ట్రానికి మొదటి ముఖ్యమంత్రి అవుతుంది, మహిళా ముఖ్యమంత్రి అవుతుంది. అలాగే రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారు. అలాగే పలమనేరుకి శివశంకర్ అన్న ఎమ్మెల్యేగా అవుతారని ఆశిస్తూ విరమించుకుంటాను. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
ఈరోజు
తయారవ్వాలి ఇంకా
మన ఆంధ్ర రాష్ట్రంలో విద్యుత్ ఛార్జీలు పెంచినందువలన కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరూ పలమనేరు నియోజకవర్గంలో మన కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి శివశంకర్ సారు, మన చిత్తూరు జిల్లా డిసిసి గారు ఆధ్వర్యంలో మేము విద్యుత్ ఛార్జీల గురించి మాట్లాడడం జరుగుతుంది. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఉచిత కరెంట్ ఇచ్చినారు. ఆ తర్వాత వచ్చిన చంద్రబాబు నాయుడు గారు దానికి రైతులకి 30 రూపాయలు కస్టమర్ ఛార్జీ అనేసి 30 రూపాయలు ఒక రైతుకి, అంటే 12 నెలలకి 360 రూపాయలు ఒక రైతుకి దానం చేసే ఇది లేకన్నా 30 రూపాయలు ఒక రైతు కస్టమర్ ఛార్జీ పెట్టిన ఘనత చంద్రబాబు నాయుడు గారు. ఆ తర్వాత వచ్చిన రాజశేఖర రెడ్డి గారు 9 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచారని గగ్గోలు పెట్టిన చంద్రబాబు నాయుడు గారు ఈరోజు అధికారంలోకి వచ్చిన 3 నెలలు 4 నెలల్లోనే మళ్ళా విద్యుత్ ఛార్జీల పైన వడ్డన పెట్టారు. ఇది ఇప్పుడున్న నిత్యావసరాలు ఆకాశాన్ని నడుస్తున్నాయని వాళ్ళే మీడియాలో చెప్తున్నారు. మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టు చందంగా ఉంది, దుందు దుందే అన్నట్లు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డికి కరెంట్ ఛార్జీలు, నిత్యావసరాలు పెంచిన జగన్మోహన్ రెడ్డికి 24 ఎలక్షన్లో చరమగీతం పాడారు. ఇదే విధంగా 29 ఎలక్షన్లో ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి ఖచ్చితంగా ప్రజలు తగిన గుణపాఠం చెప్తారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. కాంగ్రెస్ పార్టీతోనే అభివృద్ధి సాధ్యమని ఈరోజు ఏ మారుమూల పల్లెలకు వెళ్ళినా ఖచ్చితంగా ప్రజలందరికీ తెలుసు. ప్రజలందరూ స్వచ్ఛందంగా చెప్తా ఉన్నారు. ఖచ్చితంగా 29 ఎలక్షన్లో ఈ కూటమి ప్రభుత్వం ఇంటికి పోక తప్పదు. ఇది ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ తరఫున ఇంకొకసారి కానీ విద్యుత్ ఛార్జీలు పెంచితే మేము జిల్లా లెవెల్లో మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ పోయి కలెక్టర్ ఆఫీస్ అయినా ముట్టడిస్తాం. ఇది విద్యుత్ ఛార్జీలు ప్రజలపైన వడ్డన చేయకూడదని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.
గౌరవనీయులైన మన డిస్టిక్ ప్రెసిడెంట్ భాస్కర్ అన్న గారికి మరియు పలమనేరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ మరియు రాష్ట్ర స్టేట్ అధికార ప్రతినిధి శంకరన్న గారికి మా హృదయపూర్వకంగా అభినందనలు. ముఖ్యంగా ఈరోజు నేను మాట్లాడదలుచుకున్నది ఏమైతే, ఈ చంద్రబాబు నాయుడు సూపర్ 6 అనేది పెట్టినారు. ఇది సూపర్ 6 కానే కాదు, 100%. ఎందువల్ల అయితే ఈయన సూపర్ 0 6 0. ఏ విధంగా అయితే ఈ ఉచిత విద్యుత్ ఉచిత విద్యుత్ అని చెప్పినారు, కానీ ఇప్పుడు మీటర్ మీద 100 రూపాయల లెక్కన పెంచేసి సంవత్సరానికి 3 సిలిండర్లు ఉచితం అన్నారు. ఈ 3 సిలిండర్లు మీరు ఉచితంగా చూపించేసి 2000 చిల్లర కోట్లు పెట్టు మీరు ఆశ చూపించి 6000 చిల్లర మీరు దోచుకుంటా ఉన్నారు.
అని పేద ప్రజలకు తెలియడంలే. మా కాంగ్రెస్ తరపున ఈ ఉచిత విద్యుత్ దీని గురించి డిమాండ్ గురించి ఖచ్చితంగా మండలం లెవెల్లో కూడా కానీ, పట్టణం లెవెల్లో కానీ, డిస్టిక్ లెవెల్లో కోర్టుని, కలెక్టర్ ఆఫీస్ని ముట్టడించే అవసరాలు ఖచ్చితంగా ఉంది. మీరు ఖచ్చితంగా తగ్గించి తీరాల్సిందే అనేసి నేను చెప్పి విరమించుకుంటున్నాను.
మంచి పాయింట్.
జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు భాస్కర్ అన్న గారికి,
భయపడదురా.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధికార ప్రతినిధి మరియు palamaneru ఇన్ఛార్జి శివశంకర్ సార్ గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారం. మహాత్మా గాంధీ శాంతియుతంగా స్వరాజ్యం తెచ్చాడు. జవహర్లాల్ నెహ్రూ ప్రధానమంత్రి అయ్యారు. అప్పుడు ప్రభుత్వంలో పేదలను నిశ్చింతగా ఎలాంటి కొరతలు లేకుండా పరిపాలన చేసిన ప్రభుత్వం. అదేవిధముగా మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వంలో అధికారంలోకి వస్తే ప్రతి ఒక్కరూ క్షేమంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలని లక్షాధికారి అయినా బిచ్చాధికారి అయినా పక్కన హాస్పిటల్లోని ఉచితంగా ఆరోగ్యశ్రీ కార్యక్రమం పెట్టి పేదలకు ఎంతో న్యాయం చేసిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే ఒక వైఎస్ రాజశేఖర రెడ్డి గారే. వైఎస్ రాజశేఖర రెడ్డి కుమారుడు జగన్మోహన్ రెడ్డి ఉచిత ఎన్నో పథకాలు చెప్పేసి కొన్ని మాత్రం చేసినాడు, కొన్ని మాత్రం చేయలేదు. ప్రతి ఒక్కరికి 10,000 10,000 పంచుతూ వస్తే రాష్ట్రాన్ని దివాలా చేసిన ఘనత ఎవరికి ఉన్నారంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డికే ఉన్నారు. వైఎస్ ముఖ్యమంత్రిగా 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని కూడా ప్రజలు ఏ విధముగా మోసం, ఏ విధముగా పాతాళలోకాన్ని తొక్కినో అటువంటి పరిస్థితి ముందు జరగబోతుంది. ఎట్లంటే ఇసుక మాపేండ్రి, మొత్తం ఇసుక అంతా కర్ణాటక స్టేట్కు లక్షలతో కోట్లు సంపాదించేసిరి. అదేవిధంగా ఇప్పుడు వచ్చిన తెలుగుదేశం ప్రభుత్వం ఉచిత ఇసుక అని చెప్పి మాపే అని చెప్తూనే ఆ యొక్క చెరువులో కూడా అంత ఇసుక, చారడు ఇసుక చిక్కే పరిస్థితి లేదు. పేదలకి గూడు కట్టుకుండే పరిస్థితి లేదు. 4,000 4,500 ఒక లోటు ఇసుక తీయాలంటే పేదవానికి ఇసుక ఎవరు ఈ ప్రభుత్వంలో ఇచ్చిన ఘనత ఎవరు కానీ లేదు. అటువంటి ప్రభుత్వాలు పేదల పక్షాన మనం నిలబడితే కాంగ్రెస్ పార్టీ తప్పకుండా వచ్చే ఎలక్షన్లో జయిస్తాము. షర్మిలమ్మ గారిని ముఖ్యమంత్రి చేస్తాము. రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేసేంత మనము పట్టుదలతో ఈనాటి నుండే పోరాడితే ఏ విషయం కూడా పట్టుదల ఉంటే ఎలాంటిది జయించవచ్చునని చెప్పినారు. అది రామారావు కూడా పాట చెప్తా ఉండే, కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు, మహాపురుషులు అవుతారు అంటారు. అట్లా కృషితోనే పట్టుదలతోనే మనం ఈనాటి నుండి పోరాడుతూ ఉంటే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ముందుకు తెప్పించుకుంటాము. షర్మిలమ్మ గారి ఆశయాన్ని నిలబెట్టుకున్నాము, మన శివశంకరన్న గారి ఆశయాన్ని కూడా నిలబెట్టుకున్నాము, ప్రధానమంత్రిగా రాహుల్ గాంధీని నిలబెట్టుకుంటామని ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటూ జై హింద్, జై కాంగ్రెస్.
చిత్తూరు జిల్లా ప్రెసిడెంట్ గారైన భాస్కరన్న గారు, పలమనేరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ మన శంకరన్న గారు, తదితర ఆయా పోస్టులో ఉండే వాళ్ళు మన కార్యకర్తలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఏ కార్యక్రమం కింద మనం మాట్లాడుతున్నామంటే విద్యుత్ ఛార్జీల పెంపు గురించి మాట్లాడుతున్నాము. ఏమంటే మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తాము సంవత్సరంలో అనేసి మన నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు వాగ్దానం ఇచ్చినాడు. 3 సిలిండర్లు రేటు ఇచ్చి ఇప్పుడు ఒక సిలిండర్ కూడా కొంతమందికి చేరింది, కొంతమందికి చేరింది లేదు. దాంట్లో కూడా ఆటుపోట్లు ఉన్నది. ఇంకో నెక్స్ట్ ఏమిటంటే దాంట్లో 2000 కోట్లు 2000 కోట్లు ప్రజలకు ఇస్తూ వెనకాల నెక్స్ట్ ఏమిటంటే విద్యుత్ ఛార్జీలు పెంచినాడు అనమాట. విద్యుత్ ఛార్జీల్లో 600 కోట్లు పైగా దండుకొని ఇప్పుడు ప్రజలను మోసం చేస్తూ ఉన్నాడు. ఈ మోసపూరితమైన ఈ వాగ్దానాలని సూపర్ 6 అంట అది ఇది అనేసి ప్రజల్ని గగ్గోలు పెడుతున్నాడు. కానీ అలనాటి మన స్వర్గీయులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు విద్యుత్ అన్న విషయానికి వస్తే అప్పట్లో ఆయన కొన్ని వేల కోట్ల రూపాయలు బకాయిలు చేసినాడు, రుణమాఫీ చేసినాడు, ఉచిత విద్యుత్ ఇచ్చినాడు ప్రతి ఒక్క రైతుకి, ప్రతి ఒక్క కంపెనీలకి, ప్రతి ఒక్క అన్నిటికీ కూడా. ఏమే ఇప్పుడు ఏమిటంటే ఆ నైజంలోనే మన షర్మిలమ్మ గారు దాని గురించి మొన్న కూడా కొన్ని సూచనలు ఇచ్చినారు. మనము అందరూ కూడా కలిసి ఆమె అడుగుజాడలో నిలుస్తూ మన శివశంకరన్న గారి నాయకత్వంలో బలపరుస్తూ దీన్ని ఖండిస్తూ ప్రతి ఒక్క వాళ్ళకి తెలిసేట్లాగా, ముఖ్యమంత్రికి తెలిసేట్లాగా మన కాంగ్రెస్ వల్లనే జరుగుతుంది. ఏమే కాంగ్రెస్ ఏదో అంచులు దాటి ఏమే వాళ్ళ అంచులు దాటి వాళ్ళకి గుండెల్లో నిలబడుతుంది అని ఒక నమ్మకం మాకు ఉండాది. మేము పోరాడతాము కూడా. ఇది చిన్న అవకాశం ఇచ్చినందుకు పెద్దలందరికీ విన్నవించుకొని ప్రసంగం ముగిస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రంలో విద్యుత్ ఛార్జీలు పెంచడంతో మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలంతా అల్లాడిపోతా ఉన్నారు. ఇవి పేద మధ్యతరగతి, తర్వాత వచ్చేసి పేద సాదా రైతులు అందరూ అయితే ఈ విద్యుత్ ఛార్జీలు పెంచడంతో చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు అయితే నెలకొన్నాయి.
కరెంటు వాడిన సమయంలోనూ వర్షాకాలం సమయంలోనూ విద్యుత్ ఛార్జీలు పెంచడము చాలా బాధాకరము. ఇప్పటికే నిత్యావసర వస్తువులు కానీ పెట్రోల్ డీజిల్ కానీ ధరలు పెరిగిపోవడంతో సామాన్యులు అయితే ఇబ్బందులు అయితే తప్పడం లేదు. ఇదైతే కూటమి ప్రభుత్వానికి ఇది ఒక గుణపాఠము ఖచ్చితంగా చెప్తారు. ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్లోనే ఈ చంద్రబాబు నాయుడు గారికి ప్రతి ఒక్కరికి అయితే ఈ లోకల్ ఎలక్షన్స్లోనే గుణపాఠం అయితే చెప్పడం అయితే జరుగుతుంది. 151 ప్లస్ సీట్లనే గత ప్రభుత్వాన్ని 11 సీట్లకు దించేసినారు. మీ ప్రభుత్వము సీట్లు ఎక్కడి వరకు వస్తాయో ఒకసారి మీరు ఆలోచించుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
Chittoor జిల్లా డిసిసి అధ్యక్షులు భాస్కర్ సార్ గారికి, palamaner నియోజకవర్గ పిసిసి అధికార ప్రతినిధి ఇన్ఛార్జ్ బి శివశంకర్ సార్ గారికి నా యొక్క నమస్కారములు. ఈరోజు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం చాలా దురదృష్టంగా పరిపాలిస్తుంది. ఏదేదో సూపర్ సిక్స్లు చెప్పి అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఊరికి 5 బెల్ట్ షాపులు పెట్టి, ఆ ఊరికి 5 బెల్ట్ షాపులు, మా గ్రామంలోనే 2 బెల్ట్ షాపులు, లైసెన్స్ బెల్ట్ షాపులు మాదిరి పెట్టి వ్యవహరిస్తూ ఇసుక మాఫియా, అన్ని కరెంట్ ఛార్జీలు, అన్ని విద్యుత్ ఛార్జీలు పెంచినారు. కాబట్టి మా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో విద్యుత్ ఛార్జీలు కానీ ఏ ఒక్క విషయంలో కూడా మా పార్టీ తరఫున palamaner నియోజకవర్గ ఇన్ఛార్జ్ పిసిసి అధికార ప్రతినిధి బి శివశంకర్ ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరూ పార్టీ వ్యతిరేకాలను ఖండిస్తూ వస్తాము.
ఇక్కడ విచ్చేసిన డిసిసి ప్రెసిడెంట్ భాస్కర్ సార్కి మరియు బివిఎం శంకర్ సార్కి నేను అభినందనలు తెలుపుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు, ప్రతి ఒక్క కార్యకర్తకి, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్క అన్నదమ్ములకి నాకు అభినందనలు తెలుపుకుంటున్నాను.
సభ్యులు అంటే చాలు అంతే.
మాట్లాడి నిదానంగా వస్తుంది బాగా.
గత ప్రభుత్వం మనకి చాలా హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేయింది. మరియు కూటమి ప్రభుత్వం ఇప్పుడు సూపర్ 6 అనే ఒక ముఖ్య ఉద్దేశంతో వీళ్ళని గెలిపించారు ప్రజలు. వీళ్ళేమంటే సూపర్ 6 అట్ట ఫ్లాప్ అయ్యి క్లీన్ బోల్డ్ అయ్యింది. క్లీన్ బోల్డ్ అయిన వెంటనే వీరేం చేస్తున్నారంటే మాఫియాకి దిగారు. ఇసుక మాఫియా ఒక పక్కన మద్యం మాఫియా. మద్యం ఏమో 100 రూపాయలు కోటర్ అని చెప్పారు, కానీ నూనె ఏమో
300 ఇప్పుడు కోటర్ అమ్ముతున్నారు.
మద్యం 100 రూపాయలు కోటర్కి ఇచ్చి నూనె పైన 30 రూపాయలు పెంచారు. కానీ ఇది ప్రజలకు తెలియడం లేదు. కరెంట్ ఛార్జీలు మాఫీ చేస్తామని చెప్పి గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు వీళ్ళు చెప్పారు, కరెంట్ ఛార్జీలు మేము తగ్గిస్తాం, మాఫీ చేస్తామని. ఇప్పుడు తెలియకుండానే సర్చ్ ఛార్జీలు, ఆ ఛార్జీలు, ఈ ఛార్జీలు అని ప్రజలకు తెలియకుండానే ఛార్జీలు పెంచుకుంటూ వీళ్ళ ఇష్టపూర్వకంగా చేస్తున్నారు. కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ వస్తుంది, ఏమి దీన్ని ఖండిస్తుంది. ప్రస్తుతం వీళ్ళు చేస్తున్న ఈ ఛార్జీలు, బస్సు ఫ్రీ అని చెప్పారు. ఇప్పటికీ ఆ బస్సు ఫ్రీను రాలేదు. ఏమంటే డీజిల్ ఛార్జీలు పెంచేశారు. ఇలాంటి వాటిని అన్నిటినీ కాంగ్రెస్ పార్టీ ఖండిస్తూ మేము ఏ ఏ విధంగా అయినా పోరాటానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ మీకందరికీ విజ్ఞాపిస్తున్నాము.
ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ నమస్తే. రాష్ట్ర అధికార ప్రతినిధిగా, ఏపీసీసీ స్పోక్స్ పర్సన్గా నా బాధ్యతని ఆల్మోస్ట్ అందరూ 99% తగ్గించేసినారు. నేను మాట్లాడాల్సిన పని అయితే లేదు. వీళ్ళందరూ ఏమైతే మాట్లాడినారో అదే పాయింటే. ఏమంటే మన భాస్కర్ సార్ చెప్పినట్లు, ఇంకా కొంతమంది చెప్పినట్లు 2000 కోట్ల పైబడి గ్యాస్ సిలిండర్లకు అయిండే ఖర్చు 6000 కోట్లు తీసుకోండి. గ్యాస్ సిలిండర్లు మనం ఇస్తా ఉన్నామని చెప్పి ఎక్కడ చూడు విజయవాడ, యాడ చూడు ఓచర్లే, అంత పెద్ద పబ్లిసిటీ. అంటే వీళ్ళదే మొత్తం ఛానల్స్ వీళ్ళవే, ఎల్లో మీడియా వీళ్ళదే, పత్రికలు వీళ్ళవే, అన్నీ వీళ్ళవే. Free gas cylinder, free gas cylinder, free gas cylinder. But ఈ ఫ్రీ గ్యాస్ సిలిండర్లో ఇస్తా ఉండేదేమి 2000 కోట్ల పైబడి, తీసుకుంటా ఉండేదేమి 6000 కోట్లు. అంటే వీళ్ళకి ఆదాయం ఎంత? 3000 కోట్లు పైబడి. 3000 కోట్లు పైబడి అంటే గ్యాస్ సిలిండర్ ఫ్రీగా ఇస్తా ఉన్నాము అని చెప్పిన బోర్డు వేసుకొని ముసుగులో 3000 కోట్ల లాభం జోబులోకేసుకున్నారు. ఈ విధంగా గత ప్రభుత్వం దాదాపు విద్యుత్ ఛార్జీల నెపంతో 35,000 కోట్లు చేసి 5 సంవత్సరాలకి ప్రజల మీద భారం మోపితే 35,000 కోట్లు. ఈ ప్రభుత్వం ఇప్పటికే 6,000 కోట్లు అంటా ఉంది. సంవత్సరానికంటే దాదాపు వచ్చేసిందన్న ఇప్పుడు వేసిన దీని ప్రకారంగా దాదాపు 20,000 కోట్లు,
20,000.
30,000 కోట్లు, 30,000 కోట్లు సంవత్సరానికి ఈ లెక్కన పోతే మనం. అంటే గత ప్రభుత్వం 5 సంవత్సరాలకు కలిపి 25,000 కోట్లు అయితే ఈ ప్రభుత్వం ఇప్పటికే ఈ రేంజ్లో ఉందంటే ఇంకా జగన్మోహన్ రెడ్డి గారికి మించిన అయినా చంద్రబాబు నాయుడు అనేది తెలుస్తా ఉంది. అవునా కాదా? ఇది అందరికీ తెలిసిన విషయమే. కానీ విధి లేకుండా ఏమీ చేయలేని పరిస్థితిలో కూటమి ప్రభుత్వం గందరగోళమై ఏమో ఒకటి చేసి గెలిపించేసింది. కాంగ్రెస్ పార్టీ చాలా బలంగా పోరాటం చేశా జగన్మోహన్ రెడ్డికి ఫుల్ డ్యామేజ్ అయ్యి కాంగ్రెస్ పార్టీని ఇంకా కూటమి ప్రభుత్వం అయితే ఎక్కువ సీట్లు సంపాదించుకునే దానికి కారణమయ్యే కాంగ్రెస్ పార్టీ. ఇంత జరిగిన తర్వాత ఈ పార్టీ విద్యుత్ ఛార్జీలు దీంట్లో ప్రజలకి చాలా వరకు అన్యాయం చేస్తూ ఉంది. ఈ అన్యాయం పైన తప్పకుండా కార్యకర్తలందరూ, నాయకులందరూ పోరాటం చేస్తాము. రాష్ట్ర స్థాయిలో మొన్ననే మేడంతో పాటు లాందర్లు పెట్టుకొని నిరసన తెలిపినాము. మొత్తం పలమనేరు నియోజకవర్గంలో ఉండే ప్రజలందరూ కూడా, నాయకులందరూ కూడా వచ్చినాము. అందరూ లాందర్లతో నిరసన తెలియజేసినాము. అదేవిధంగా ప్రెస్ మీట్ ఇచ్చినాము విజయవాడలో హెడ్ క్వార్టర్స్లో. అందరూ ఉన్నారు కదన్నా, అందరమే.
మళ్ళీ ఈరోజు పలమనేరులో, చిత్తూరు జిల్లాలోన ఆల్రెడీ మీటింగ్స్ అంతా అటెండ్ చేసి వచ్చినాము. ఇప్పుడు పలమనేరులోన పార్టీ ఆఫీస్ దగ్గర ఇంకా అందరూ నిరసన తెలియజేస్తా ఉన్నాము. సార్ వాళ్ళు చెప్పినట్లు ఇది ఈ పోరాటం ఇంతటితో ఆగదు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పీరియడ్లో ఫ్రీగా విద్యుత్ అందించిన మహానుభావుడు. రైతులకు ఫ్రీ విద్యుత్ అనేది ఇప్పుడు రాండి, మీరు కర్ణాటకకు రాండి, కర్ణాటకలో ఫ్రీ విద్యుత్ ఉంది. కాంగ్రెస్ పార్టీ ఫ్రీ విద్యుత్ అందిస్తూ ఉంది. రైతులందరికీ ఎంత బలం అండి ఫ్రీ విద్యుత్, ఎంత బలం ఫ్రీ విద్యుత్. ఈ ఫ్రీ విద్యుత్ అనేది చాలా వరకు బలమైంది. అట్లాంటిది మీరు ఫ్రీ విద్యుత్ ఇవ్వకపోయినా పీడబాయ, ఫ్రీ విద్యుత్ ఛార్జీలు దీంతో పెంచుకుంటా పోతా ఉంటే ఇంకా గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఏమి, వ్యత్యాసం ఏమి?
కొంచెం.
ఇంకా మా బ్రదర్ చెప్పినట్లు యువక నాయకుడు సూపర్ సిక్స్లని ఒక సిక్స్ కొట్టి అది పక్కలో పెడితే క్లీన్ బౌల్డ్ అయినారు. Clean bowled, utter flop, clean bowled అయిపోయినారు వీళ్ళు. కాబట్టి తప్పకుండా ఈరోజు ఈ palamaneru నుండి చాలా గట్టిగా ప్రతిఘటిస్తూ ఉన్నాము. రాష్ట్రం వ్యాప్తముగా ప్రతిఘటనలు మొదలైనాయి. ఈ కూటమి ప్రభుత్వం ఈ ఒక వైఖరిని గత ప్రభుత్వ వైఖరిలాగా ఈ ప్రభుత్వం వైఖరి చేయకుండా మారాల్సిన పరిస్థితి అయితే ఉండాది. తప్పకుండా మారకపోతే లోకల్ బాడీ ఎలక్షన్లోనే ప్రజలందరూ బుద్ధి చెప్పే రోజులు వస్తూ ఉంటాయని చెప్పని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ thank you, thank you.